హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగానే ఉన్నారా? ఈరోజు సగ్గుబియ్యం పెరుగు పచ్చడి, బెండకాయ టమాటా ఇగురు కూర చేద్దామని అనుకుంటున్నానండి. దానికి కావలసినవి అదిగో బెండకాయలు, ఉల్లిపాయలు, సగ్గుబియ్యం, తాలింపు గింజలు, పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు కళాయి పెట్టి వెలిగిస్తున్నానండి. ఆయిలు వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే పడుతుంది సగ్గుబియ్యం వేపడానికి. ఇప్పుడు సగ్గుబియ్యం గిన్నెలో వేసి ఉంచాను కదా, అది తీస్తున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ సగ్గుబియ్యం, ఈలోగా పెరుగులో పసుపు ఉప్పు వేస్తున్నానండి. పెరుగు గిన్నె పెట్టాను కదా, ఇందులో నూనె కాగింది, సగ్గుబియ్యం వేస్తున్నానండి. అది ఆ సగ్గుబియ్యం బాగా వేగిన తర్వాత అవి తీసి ఆ పెరుగులో వేసేయాల. తర్వాత తాలింపు వేస్తున్నానండి. ఆవాలు వేసాను, మినపప్పు, జీలకర్ర, వేసి వేపేసి బాగా ఎర్రగా ఎర్రగా వేగనివ్వాలండి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఆ పెరుగు, ఇందాక సగ్గుబియ్యం వేసాను కదండి, ఆ పెరుగులో ఉప్పు పసుపు వేసాను ముందర. సగ్గుబియ్యం వేగిపోయిన తర్వాత అవి వేసాను. ఇప్పుడు ఈ తాలింపు అంతా వేగిన తర్వాత అందులోకి ఆ పెరుగు గిన్నెలోకి వేసేయడమేనండి. వేసేస్తే సగ్గుబియ్యం పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సాయంకాలం మేము రాగి జావ తాగుతాం కదండి, దాంట్లోకి అనమాట ఇదంతా. పోపు వేగిపోయింది, ఆగొట్టండి. సగ్గుబియ్యం వేసాను, తర్వాత పోపు వేసేస్తున్నాను. అంతకు ముందరే పసుపు ఉప్పు వేసేసాను. అంతేనండి, అది కలిపేస్తే రెడీ అయిపోయినట్టే.
ఐదు నిమిషాలు ఎనిమిది ఎనిమిది నిమిషాలు పడుతుందండి, అంతే. ఒక ఐదు నిమిషాలు పట్టి ఉంటుంది, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నూనె వేసానండి. బెండకాయ టమాటా ఇగురు కూరకి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను. దీనికి తాలింపు అక్కర్లేదండి. తాలింపు అంటే ఆవాలు, మినపప్పు, జీలకర్ర అవి ఏం అక్కర్లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు. అది బాగా మగ్గనిచ్చి బాగా మగ్గే వరకు వేపాలి. ఉప్పు పసుపు వేస్తున్నానండి. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి కదా, దానికోసం. కూరకు సరిపడ్డా వేసేస్తున్నానండి. ఒకసారి చెంచాన్నర వేసాను, ఆ చిన్న చెంచాతోటి. ఓ చిటికెడు పసుపు వేసాను. బాగా మగ్గిన తర్వాత ఒక పెరుగు పచ్చడి అండి, కొత్తిమీర వేస్తున్నాను ఇప్పుడు. పెరుగు పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి సగ్గుబియ్యంతో. మీరు ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, నూనె బాగా కా కాగిన తర్వాత ఆ సగ్గుబియ్యం వేస్తే వేగిపోయి పైకి తేలిపోతాయి. అది నూనె అది పెరుగులో వేసేటే. ఈ కూరలో టమాటాలు వేస్తున్నానండి. ఆ పెరుగులో ముందరే ఉప్పు పసుపు వేస్తాం కదండి, దాని మీదే వేగిన సగ్గుబియ్యం వేసేస్తామండి. ఆ తర్వాత పోపేసి కలిపేయడమే. దీంట్లో బెండకాయ తాలింపు వేస్తున్నాను కదండి, టమాటాలు వేసాను, కారం వేసాను. ఈ రెండు అవ్వంగానే రాగి జావ చేస్తానండి. అప్పటికి ఏడున్నర అయింది. బెండకాయలు వేస్తున్నాను. ఇది చాలా సింపులేనండి, చాలా స్పీడ్గా అయిపోద్ది. బెండకాయ తొందరగా మగ్గిపోద్ది. అందులో వేడి నీళ్ళు వేస్తాం కదా కెటిల్లోనూ, బాగా వేడి చేసి వేస్తున్నాను. ఆ వేడి నీళ్ళు వేయడం వల్ల తొందరగా అయిపోద్ది కూర. కొంచెమే ఒక అర గ్లాస్ వేసానండి.
కొంచెం మగ్గిన తర్వాత జీలకర్ర పౌడరును కొంచెం ధనియాల పౌడరు వేస్తామండి. దించేసిన తర్వాత కొత్తిమీర వేసేస్తాం. లాస్ట్ను కొత్తిమీర వేసేస్తే అయిపోయింది, అంతే. మధ్యలో ఒకసారి తీసి ఒకసారి రెండు సార్లు కొద్దిగా అలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేయడమే. ఉడుకుతుందండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా ఉడుకుతుంది. కొత్తిమీర వేసేసానండి, అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసాను. రెండు రెడీ. పెరుగు పచ్చడి, సగ్గుబియ్యం పెరుగు పచ్చడి, బెండకాయ టమాటా ఇగురు కూర, రెండును రాగి జావతో బాగుంటాయండి. ఆ నీరు ఇంకిపోద్దులేండి ఒక్క టూ మినిట్స్లో.